మనకి జంబుకేశ్వరం అని ఒక క్షేత్రం, అది అప్పుక్షేత్రం. అప్పుక్షేత్రము అంటే జల సంబంధమైనటువంటి క్షేత్రం. అక్కడ ఉండేటటువంటి శివలింగం దగ్గర ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. కానీ ఆ నీటిని తీర్థంగా ఇవ్వడం కానీ శిరస్సున ప్రోక్షించడం కానీ చెయ్యరు. ఎప్పుడూ నీరు ఊరుతుంది. ఏదో మరీ మండిపోతున్న వేసంకాలంలో అయితే కొద్ది విరామం ఉంటుందేమో కానీ అసలు మిగిలిన సమయాల్లో అయితే ఏదో పెద్ద జల ఊరినట్టుగా నీరు వచ్చేస్తూ ఉంటుంది. అందుకే దాన్ని అప్పుక్షేత్రం అంటారు. అక్కడ అటువంటి జంబుకేశ్వర క్షేత్రంలో శివలింగం ఎంత ప్రఖ్యాతి వహించిందో అక్కడ ఉన్నటువంటి అమ్మవారు అఖిలాండేశ్వరి అంత ప్రఖ్యాతి వహించినటువంటి తల్లి, జగన్మాత స్వరూపంగా అక్కడ నిలబడి అమ్మవారు కాంచీపురంలో కామాక్షి పరదేవత ఎలా తిరుగుతుందో, శృంగేరిలో శారద ఇప్పటికీ ఎలా పలుకుతుందో, అలాగే జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారు ఇప్పటికీ ఎప్పటికీ ఆమె తిరుగుతూ ఉంటుంది. అటువంటి అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క తేజస్సు ముందు కలియుగంలో జనులు నిలబడలేకపోయారు. అంటే చాలామంది దాన్ని ఒక అక్కరలేని పదంతో అన్వయం చేస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క ఉగ్రశక్తి అంటూ ఉంటారు. అది ఉగ్రశక్తి అనకూడదు. ఈ శక్తితో నేను నిలబడి దర్శనమిస్తే వీళ్ళు తాము చెయ్యవలసిన నిత్య నైమిత్తిక కర్మల వలన సాధించినటువంటి తేజస్సుతో నా ముందు నిలబడగలుగుతారు అని ఒక ఊహ చేత, ఒక సంకల్పం చేత, ఒక లెక్క చేత అమ్మవారు ఆ శక్తితో నిలబడింది. కానీ కలియుగం కదూ, కలియుగంలో ఆచారకాండకి ఎప్పుడూ చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఆచారకాండ కలియుగంలో విస్మరింపబడుతుంది. ఆ విస్మరింపబడి ఆచారం పాటించేది ఏమిటి అన్న స్థితి ఎక్కువైపోతుంది. అది ఎక్కువైతే ఏమవుతుందంటే తేజస్సు క్షయం అయిపోతుంది. తేజస్సు క్షయం అయిపోయింది అనుకోండి, ఆ తేజస్సు ముందు నిలబడగలిగినటువంటి శక్తి ఉండదు. ఆ శక్తి క్షీణించిపోయినటువంటి రోజులలో శంకర భగవత్పాదుల వారి అవతారం వచ్చింది. వారు లెక్క కట్టారు, ఇవాళ కలియుగంలో ఉండేటటువంటి జనుల యొక్క తేజస్సు పరిమితంగా ఉంది, అమ్మవారిలో ఉన్నటువంటి తేజస్సు అధికంగా ఉంది. వీరు ఆమె ముందు నిలబడలేకపోతున్నారు. కాబట్టి ఎలా ఈవిడ యొక్క తేజస్సు కొంత తగ్గించాలి. కాంచీపురం అయితే అమ్మవారి ముందు పృథివీ చక్రం వేసి అమ్మవారి ముందు నిలబడగలిగినటువంటి అనుగ్రహాన్ని మనకిచ్చారు. కాంచీపురంలో కూడా కామాక్షి పరదేవత ఇప్పటికీ తిరుగుతుంది అంటారు. కాబట్టి ఎలా అక్కడ పృథివీ క్షేత్రం కాదది, అక్కడ శ్రీచక్రం వెయ్యాలంటే అది అప్పుక్షేత్రం, జలక్షేత్రం కాబట్టి కావేరీ నదిలోకి తీసుకువెళ్ళి నీటిలో శ్రీచక్రం వేయడం కుదరదు. శంకర భగవత్పాదులు ఒక అపూర్వమైనటువంటి ప్రయోగం చేశారు. అమ్మవారి ఎదురుగుండా తీసుకొచ్చి విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. విఘ్నేశ్వరుడు కనపడ్డాడు అనుకోండి, అమ్మవారు బహుప్రసన్నురాలు.
అందుకే విఘ్నేశ్వరుణ్ణి తీసుకొచ్చి ఎదురుగుండా ప్రతిష్ఠ చేస్తే అమ్మవారు సంతోషాన్ని పొందుతుంది. తనలో అధికమైన తేజస్సుని విఘ్నేశ్వరుడికిచ్చి ఇద్దరి యొక్క అనుగ్రహం చేత భక్తులు ఆమె ముందు నిలబడగలిగిన స్థితిని పొందుతారని విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ మీరు జంబుకేశ్వరం వెడితే ఇటు తల తిప్పి చూస్తే, లోపలికి వెడుతున్నప్పుడు ఇటు తల తిప్పి చూస్తే ఎదురుగుండా విఘ్నేశ్వరుడు ఉంటాడు, లోపలికి వెడితే అమ్మవారు ఉంటుంది. ప్రదోష వేళలో వెళ్ళాలి. ఇదిగో ఈ సమయంలో విడితే ఉంటుంది. నేను మీకు ప్రవచనం చేస్తున్నాను కానీ నేను యథార్థానికి ఇప్పుడు మానసికంగా జంబుకేశ్వరంలో ఉన్నానంటే మీరు నమ్మండి. నేను ఆ జంబుకేశ్వరంలో శివలింగ దర్శనం చేసుకుని అఖిలాండేశ్వరి దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు ఎడం వైపు ఉన్నటువంటి గట్టు మీద ఉన్న శిల్పాలు, ఆ అరుగు, కుడి చేతి వైపు తిన్నగా వెళ్ళిపోతే ఉండేటటువంటి శివలింగం, ఆ మంటపాలు, ఆ ప్రదక్షిణం చేస్తూ వచ్చేటప్పుడు ఉండేటటువంటి ప్రశాంతత, అమ్మవారి ఆలయంలోకి దారి, ఆ విఘ్నేశ్వరుడిని చూసి ఎడం పక్కకి తిరిగి పెద్ద గడప దాటి లోపలికి వెడితే ఎదురుగుండా నిలబడినటువంటి తల్లి, కనపడుతున్న మంజీరాలు, అమ్మవారి ముఖమండలం, ఆవిడ యొక్క వజ్ర తాటంకాలు నాకు మనోనేత్రంలో దర్శనమవుతూ, నేను ఈ సమయంలో భౌతికంగా మీ ముందున్నాను కానీ మానసికంగా అప్పుడప్పుడు జారి జంబుకేశ్వరంలోకి వెళ్ళిపోతున్నాను. ఎందుచేత అంటే ఆ క్షేత్రం యొక్క మాహాత్మ్యం అంత గొప్పది. అటువంటి తల్లి యొక్క తేజస్సు విఘ్నేశ్వరుణ్ణి ఎదురుగుండా ప్రతిష్ఠ చేసినప్పటికీ కూడా జనులు నిలబడగలిగినటువంటి స్థితిలో లేకపోతే అప్పుడు శంకరాచార్యుల వారు ఒక అపురూప ప్రయోగం చేశారు. వజ్రములతోటి తాటంకములు చేయించారు. ఆ తాటంకములు శ్రీచక్రాలు వేశారు. అమ్మవారి తాటంకాలు వజ్రాలతో చేసి ఆ వజ్ర తాటంకాల్లో శ్రీచక్రాలు వేశారు. శ్రీచక్రం అమ్మవారి యొక్క నివాసమే కాదు, శ్రీచక్రం అమ్మవారు కూడా. అటువంటి వజ్రములతో, రత్నములతో, మరకత మాణిక్యములతో ఆవిడికి శ్రీచక్ర తాటంకములు వేశారు. ఆ శ్రీచక్ర తాటంకములు అమ్మవారి చెవులకు కుండలములుగా అలంకారం చేశారు. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి మిగిలిన అమ్మవారి మూర్తులన్నీ ఒకెత్తు, ఒక్క జంబుకేశ్వరంలో ఉన్నటువంటి అఖిలాండేశ్వరి అమ్మవారి యొక్క మూర్తి ఒకెత్తు. అసలు తప్పకుండా ఒక్కసారైనా జంబుకేశ్వరం వెళ్ళి ఆ శ్రీచక్ర తాటంకాల్ని చూడాలి. ఆ శ్రీచక్ర తాటంకాలు వేసిన తరువాత అందరూ అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిలబడి దర్శనం చేసి ఆరాధన చెయ్యగలిగినటువంటి స్థితిని పొందారు. అమ్మవారి కుండలం విషయంలో శంకర భగవత్పాదులు చూపించినటువంటి అపురూపమైనటువంటి ప్రజ్ఞ అది. బహుశా అలా భారతదేశంలో అమ్మవారి యొక్క చెవులకు ఆమెలో ఉన్నటువంటి శక్తినే శ్రీచక్ర తాటంకములలోకి ప్రవేశపెట్టి చెవులకు అమర్చినటువంటి ఘనత పొందిన వేరొక మహనీయుడు శంకరులు తప్పలేరు. అది శంకర భగవత్పాదులకే చెల్లింది. అందుకే ఎక్కడెక్కడ శంకరాచార్యుల వారు కుండలం గురించి చెప్పినా దానికి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉండి తీరుతుంది. వారి నోటి వెంట వచ్చిన మాట స్మరించినంత మాత్రం చేత అది మహాప్రసాదమే. అటువంటి శ్రీచక్ర తాటంకాలు మసకబారుతూ ఉంటాయి. మసకబారి మరి చెవులకు కదూ అలంకారం చేశారు, కర్పూర నీరాజనం ఇస్తూ ఉంటారు అమ్మవారికి, పువ్వులవి అలంకారం చేస్తూ ఉంటారు, బట్ట కడుతూ ఉంటారు, మనందరం చూస్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. ఆ శ్రీచక్ర తాటంకములు మసకబారతాయి. మసకబారితే అవి తీసి మళ్ళీ సాన పెట్టాలి. అందులో పెద్దలు ఏం చెప్తారంటే 326 వజ్రములు ఉన్నాయి అని చెప్తారు. ఆ రెండు తాటంకములలో, రెండు శ్రీచక్ర తాటంకములలో కలిపి 326 వజ్రములు, వైఢూర్యములు, రత్నములు, మాణిక్యములు, మరకతమణులు ఇవన్నీ కూడా 326 ఉన్నాయి అని. అవి తీయాలి అంటే చెవుల నుంచి భారతదేశంలో ఒక్క కంచికామకోటి పీఠాధిపతులదే అధికారం. ఆ తాటంకములను ముట్టుకోవాలంటే కంచికామకోటి పీఠాధిపతులు పెడతారు. వెళ్ళి దానికి ఒక శుభముహూర్తాన్ని చూసి చందనపు ముద్ద తీసి చేత్తో పట్టుకుంటారు. పట్టుకుని మంగళవాద్యాలతో సుముహూర్తంలో లోపలికి వెళ్ళి అమ్మవారి శ్రీచక్రతాటంకములలో ఉన్న శక్తినంతటినీ కూడా చందనపు ముద్దలోకి ఆవాహన చేసేస్తారు. అది చందనపు ముద్దలోకి వస్తుంది. వచ్చిన తరువాత జాగ్రత్తగా తెరవేసి అమ్మవారి చెవులకున్నటువంటి ఆ వజ్రతాటంకములు, శ్రీచక్రతాటంకములను తొలగిస్తారు. తొలగించి తాత్కాలికంగా మంత్రపూరితములైనటువంటి తాటంకములను ఆవిడ చెవులకు అలంకారం చేసి తెరతీస్తారు. ఈ చందనపు ముద్దకి ముందు పూర్ణజల కలశం వెడుతుంది. ఆ జలకలశతో వచ్చి అమ్మవారి ఆలయం యొక్క ముఖమంటపంలోనే ఆ కలశని స్థాపన చేస్తారు. ఆ కలశ పెట్టినప్పుడు కూడా వెండి మంటపాన్ని ఏర్పాటు చేసి ఆ మంటపాన్ని అంతటినీ కూడా చెరుకు కర్రలతో అలంకారం చేస్తారు. చెరుకు కర్రలతో అలంకారం చేసి ఆ పూర్ణ కలశలోకి మళ్ళీ ఈ చందనపు ముద్దలో ఉన్నటువంటి అమ్మవారి శ్రీచక్రతాటంకముల యొక్క శక్తిని అంతటినీ ప్రవేశపెడతారు. ఆ కలశ అలా ఉండిపోతుంది కొన్నాళ్ళు. మళ్ళీ ఎప్పటికి సానపెట్టడం పూర్తవుతుందో అంతకాలము ఆ కలశ అక్కడ ఉంటుంది. అది ప్రత్యేకమైనటువంటి సమయం. అప్పుడు ఎందరో వెళ్ళి దర్శనం చేస్తూ ఉంటారు.
ఆ సమయంలో సువాసినులందరి చేత ఒక ప్రత్యేక కార్యక్రమం చేస్తారు. దీప పూజ అని పూజ నిర్వహింపచేస్తారు. అప్పుడు ఇంకా అమ్మవారి మూర్తి పెట్టరు. సాయంకాలం వేళ ప్రమిదలో దీపం వెలిగించి ఆ దీపమే అమ్మవారి స్వరూపమని సువాసినులందరూ కూర్చుని దీపానికి ఆరాధన చేస్తారు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఆ ప్రమిదలో దీపాలు పెట్టి దీప పూజ చేస్తారు సువాసినులందరూ. అలాగే దేవీ భాగవత ప్రవచనం, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలన్నింటినీ కూడా జపం చేయడం, శ్రీ విద్యా హోమాలు చేస్తారు. చండీ హోమం వేరు, శ్రీ విద్యా హోమం వేరు. శ్రీ విద్యా హోమం చాలా అద్భుతంగా ఉంటుంది. అది చెయ్యగలిగిన వాళ్ళు కూడా బహుకొద్ది మంది ఉంటారు. అటువంటి శ్రీ విద్యా హోమం చేస్తారు. ఆ హోమాలు చేస్తుండగా ఇప్పటికీ కూడా అమ్మవారి చెవుల నుంచి తీసినటువంటి ఆ వజ్రములతో కూడుకున్నటువంటి శ్రీచక్ర తాటంకములను మళ్ళీ సానపెట్టి ఇవ్వాలి అంటే భారతదేశం మొత్తం మీద పరంపరాగతంగా అలా సానపెట్టే కుటుంబం ఒక్కటే ఒక్కటి ఉంది. కోయంబత్తూరులో ఉంది ఒక స్వర్ణకారుల కుటుంబం. కోయంబత్తూరు పెడతాయి ఆ తాటంకాలు. వారు వాళ్ళ ఇంట్లో పరమ శ్రద్ధాభక్తులతో ఆ తాటంకములను, ఆ శ్రీచక్ర తాటంకములలో ఉన్నటువంటి మణులను, రత్నములను అన్నింటినీ మళ్ళీ సానపెట్టి ధగధగాయమానంగా చేసి మళ్ళీ పట్టుకొచ్చి అమ్మవారి దేవాలయంలో సమర్పణం చేస్తారు. ఆ సమర్పణం చేసిన తరువాత మళ్ళీ కంచికామకోటి పీఠాధిపతులు పూర్ణాహుతి చేసి హోమానికి ఆ అమ్మవారి తాటంకములు చేతిలో పట్టుకుని శుభముహూర్తంలో మంగళవాద్యాలతో అంతరాలయ ప్రవేశం చేసి మంత్రపూరితంగా అమ్మవారి చెవులకు తాత్కాలికంగా పెట్టబడినటువంటి తాటంకములను తొలగించి మళ్ళీ ఈ తాటంకములను, అంటే శంకర భగవత్పాద శ్రీచక్ర తాటంకములు, అసలు అందులో ఉండేటటువంటి అద్భుతం ఏమిటో, ఎందుకు నేను దాని గురించి అలా మాట్లాడానో మీకు అందరికీ అర్థమవుతుంది. అంత గొప్పగా అమ్మవారి చెవులకు మళ్ళీ ఆ తాటంకములను అమరుస్తారు. మళ్ళీ ఇంకక్కడి నుంచి యథావిధిగా కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయి. మళ్ళీ ఎప్పుడో ఆ అవసరం ఏర్పడినప్పుడు కంచికామకోటి పీఠాధిపతులు వెళ్ళి మళ్ళీ ప్రారంభం చేస్తారు.